సృష్టి రహస్యము తెలుపుటకై సద్గురుదేవుడు నాడు. గురుని నమ్మి సేవించు శిష్యుడు సిద్ధుడవును. తనవు తలచిన వాడు తానే తానవును. బయలవు బ్రహ్మంబు బట్ట బయలవును. రావా బ్రహ్మయ్య, రావా బ్రహ్మయ్య, భక్తులను పాలించ రావా బ్రహ్మయ్య, రావా బ్రహ్మయ్య, రావా బ్రహ్మయ్య, భక్తులను పాలించ రావా బ్రహ్మయ్య. విశ్వజనుల శిక్షించే దైవము నీవే, అవతారము దాల్చేటి ఆనంతుడ నీవే, అవనీ భారము బాపే ఆదిమూర్తి నీవే, భేదభావము దాచే భగవంతుడ నీవే, మదములన్నీ హతమార్చే సద్గురుండవే, సద్గురుండవే. రావా బ్రహ్మయ్య, రావా బ్రహ్మయ్య, భక్తులను పాలించ రావా బ్రహ్మయ్య. కుష్ఠరోగము మాన్పిన కరుణాత్ముడవే, కుత్తందుల కండ్లిచ్చిన పరబ్రహ్మవే, అగ్రహార బ్రహ్మణుల ఆజ్ఞకు తల్లాచి మహిమ చూపి మనసు తెచ్చి బంధించితివే. శాంత సానాదమైన సదమలాత్మవే, సదమలాత్మవే. రావా బ్రహ్మయ్య, రావా బ్రహ్మయ్య, భక్తులను పాలించ రావా బ్రహ్మయ్య. సజీవుల బ్రతికించిన మహిమన్వితుడే, శిష్యులను పోషించే శివరూపుడవే, లోన నన్నూరు వీర వీర బ్రహ్మయ రామ కంది మల్లయలోన కారణంపై వెలుగుతున్నా. రావా బ్రహ్మయ్య, రావా బ్రహ్మయ్య, భక్తులను పాలింప రావా బ్రహ్మయ్య, రావా బ్రహ్మయ్య.
రే బద్మాష్, ఎవడెవరా నీవు?
అయ్యా, నేను దూదేకుల వాడను, నా పేరు సిద్ధుడందురు.
అవురా, నీవు దూదేకుల వాడవా? అయితే హిందూ మతము చేరి తాచడిన కోతి వనమల్ల చెరిచినట్లు నీవింక మహమ్మదీయులను చేరదీసుకొని వాళ్ళకి ఏమేమో బోధించున్నావు. ఎవడెవరా నీవు? ఎంత సాహసించి వచ్చి తీవురా?
అయ్యా, నేనేమి మోసము చేసి తిని నా గురునామ సంకీర్తనము చేయుచుండగా వారలే వచ్చి నా చుట్టూ కూర్చుని వినుచుండేది. అంతలో మీరు రాగా మిమ్ములను చూచి వారు పారిపోయేది. ఇందులో నా నేరమేమున్నది?
అయితే ఇక్కడికి ఎందుకున్నావు? లేచి పొమ్ము.
అయ్యా, నేనిచ్చట నీ యుండుటకు రాలేదు.
మరెందుకున్నావు?
అయ్యా, మీకింత ఆగ్రహము రావటానికి కారణమేమో తెలియకున్నది. నేనేమి చేసి తిని కొంచెము శాంతము వహించి వినండి చెప్పేదను.
ఇంకా ఏమి శాంతమురా? మా మతమంతా పాడు చేయడం చూస్తుంటే నా ఒళ్ళంత మండుచున్నది. చెప్పేదేమిటో త్వరగా చెప్పు.
అయ్యా, నవాబు గారు మా గురువు గారైన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని కోర్టుకు హాజరు కావలయునని జవానుతో సమను పంపి ఉండగా వారికి బదులుగా ఆ సమన విషయమును గురించి నవాబు గారితో మాట్లాడుకోవలైనని కూర్చున్నాను. కాబట్టి ఆ పని పూర్తి కాగానే వెళ్ళిపోదును. కాన అంతవరకు నేను ఇచ్చట నుండి కదలను. ఆ తర్వాత మీరిచ్చట ఉండమన్నను ఉండువాడను గాను.
వీడు కోర్టు సమయమునకు ఇచ్చటనే ఉంటే అయితే ఇక్కడే ఉండు, నీ ఇష్టం. రాజా, ముఖ్యముగా ముడుమాల గ్రామ వాస్తవ్యుడైన పీరు సాహెబ్ గారి అర్జీ విషయమై వారితో చర్చింపవలసినది.
జపమాల. అయితే వారు హాజరైనారేమో పిలిపించుము.
ఆదాబర్ కలంపన ఆదాబర్,
ఎవరు నాయన నీవు?
నేను ముస్లిం మతస్థుడు కాజీని.
అదే మీరా? అలా కూర్చోండి కాజీ సాహెబ్ గారు. మాతో మీకు ఏమి అవసరమో త్వరగా సెలవేయండి, ఇప్పుడే నెరవేర్చేదను.
వాడెవడో హిందువుగా మారుటే కాకుండా తన వలె ఇతర మహమ్మదీయులను కూడా చేరదీసుకుని వారికి ఏమేమో బోధించి మత ప్రశ్నలు చేయుచున్నాడు. కాన తక్షణమే వాడిని పిలిపించి సరైన శిక్ష విధించగలరని కోరుచున్నాం.
అవురా, అంత మతాంధుడా వాడు? వానిని ఇప్పుడే పిలిపించి నా ఎరికన రాచి నాశనమనొచ్చేదను. మీరు వెళ్ళి రండి. మంత్రి, మన ముస్లిం మత ద్రోహిని శీఘ్రంగా పిలిపించండి.
ఓం నమః శివాయ. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
అవురా, వీటంతా కర్రపోతూ క్షమింపరానట్టి ముస్లిం మత ద్రోహి నేరస్తుడై ఉండి కూడా తాను నిలుచున్నది రాజస్థానమని ఎరింగి అవిధేయుడై నిర్భయముగా నిర్లక్ష్యము చేస్తూ నాకు సలాం అయినా చేయక జపమాలను త్రిప్పుతూ ఏదేదో లోలోనే కొడుకుతున్నాడే. ఎవడెవరా నీవు?
జహాపన, ముడుమాల గ్రామ వాస్తవ్యులకు దూదేకుల బీరు సాహెబు గారి తనయుడైన సిద్ధయ్యను, శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రియశిష్యుడను.
దూదేకుల వాడవైతే నీకీ మత విరుద్ధమైన విచిత్ర వేషమేమిటి?
రాజా, ఈ సర్వ ప్రపంచమంతయు ఒక జగన్నాటక రంగస్థలము. అందులో 84 లక్షలు గల జీవరాశులు, అందుకొక్కటి ఒక్క వేషమే ఇది. వారి వారి పూర్వార్జిత వాసనలచే వాటికి తగిన పాత్ర ధరించి వాటిని అనుసరించి నటించి వెళ్ళుతుందురు. అందులో నేనొక్కండను. కానా ఇందులో విచిత్ర వేషమేమున్నది?
అయితే నీ ఒక మహమ్మదీయ వేషధారివి కదా, మరీ మహమ్మదీయ మతం విడిచి హిందూ మతమేలా స్వీకరించితివి?
ప్రజాపాలక, పరమేశ్వరుని సృష్టిలో నీ మతమను నా మతమను భేదములు లేవు కదా. పరికించి చూచిన ఎన్ని మతములుండినను పరమేశ్వరుడొక్కడే. దేహముల ఎన్ని ఉన్నను దేహి ఒక్కడని తలంచి నా జన్మ తరింపజేసుకునవలయునని నేను శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని చేరి సేవించుతున్నాడను.
ఛీ, మూర్ఖ! మతములు అన్నీ ఒకటని వాగుతున్నావు. మరీ మహమ్మదీయ మతమందున్న గురువునేల చేరవైతివి. వారలు నీ జన్మ తరింపజేయలేరని నీ భావం. మన మతమన్న చక అమాయక రీతే మహమ్మదీయులం పరిహాసముల్ కల్పి కన్నుల దాముక నాడుతుంటివే. ఇంకను గురుదేవులంగలరు ఖ్యాతి గలట్టే మహానుభావులన్ నిన్ను తరింపజేయ పునీతను మోక్షపదంబు చేరగా.
ప్రభు
ప్రభు, తరింపవచ్చును కాని నేటి కలికాలమున నా మతమే శ్రేష్టమైనది, పరమతము పనికి మాలినదని దూషణ చేయువారెందరో గలరు. కాన అట్టి సహవాస దోషములు నాలో కూడా రేకెత్తి నీ నా అను భేదబుద్ధి జనించిన నేను నా జన్మ తరింపజేసుకుందునో లేదో అని సందేహము కలిగి నేను ఆ వీరగురుణ్ణి చేరినాను.
ఛే పాపాత్ముడా, సర్వ ప్రపంచమునకు ఆకృతి లేని అల్లా ఒక్కడేని మర్చి అట్టి నామమును మసీదులో చేరి నమోదు చేయక నానావిధ రూపనామములతో లెక్కలేనని హిందూ దైవములను చేరినావు. ఇందులో నిన్ను తరింపు చేయవారు ఎవరో తెలుపురా పాపి.
ప్రభు పొరబడుచున్నారు ప్రభు. పిండి వంటలు పలు రకములైనను హందు మధుర పదార్థం ఒక్కటే, మార్గములు ఎన్ని ఉన్నను గ్రామం ఒక్కటే. తద్విధమున వివిధ నామములచే వెలుగొందుతూ కొలువబడే శ్రీ విరాట స్వరూపుండొక్కడే కదా. కాన ఎవరికి ఏ మతంబున ఏ నామము రుచించునో దానినే తలంచి జన్మ తరింపజేసుకునవచ్చును.
కాఫర్, ఒక సామాన్య మానవుండు విశ్వమైండు విశ్వమైండు అని వాగుతున్నావు. అట్టివాడొక్కడు వివిధ రూపములతో ఎట్ల వెలుగొందుతున్నాడో తెలుపుము.
ఆలంపన ఆకాశంబున ఒక్క సూర్యుడు సర్వ ప్రపంచమున కత్తయు తన వెలుతురు ఎట్లు వ్యాపింపచేయుచున్నాడో అట్లే విరాట స్వరూపుడు కూడా జీవాత్మ స్వరూపుండవు.
సర్వతా తానే అయితే కొందరు మంచి స్వభావికులుగాను మరికొందరు చెడు స్వభావికులుగాను ఉందురేలా?
రాజా, సముద్రములోని నీరు సూర్యరశ్మిచే తేలికై పైకెగసి ఆవిరి రూపమున పరిశుద్ధములకు మేఘములేర్పడి అటుపై చల్లని గాలి వీచి వర్ష రూపమున వర్షించును. మరి అట్టి పరిశుద్ధములైన మేఘములలోని నీరు మురికి పైపడిన నీరు మురికిగాను, పరిశుద్ధ స్థలమున పడిన నీరు పరిశుద్ధముగాను ఉండును. కాబట్టి ఒకే పరిశుద్ధమైన వర్షపు నీరు అచ్చటచ్చటి పరిసరములను బట్టి ఎట్లు మంచి చెడ్డలుగా మారునో అట్లే మానవులు కూడా వారి వారి పూర్వార్జిత పాపపుణ్యములను బట్టి కొందరు మంచి స్వభావికులుగాను మరికొందరు చెడు స్వభావికులుగా ఉందురు.
అయితే అన్నీ తెలిసిన వాడవని అయినా ఇంత అహంకారివై చిన్న పెద్ద అను తారతమ్యం లేక నాకు సలం అయినా చేయకపోతే?
ధరాపాలక, నే చేయి సలాము మద్గురుదేవుడు తప్ప అన్యులు భరింపజాలరు.
ఓహో, నీ వంతటి శక్తి సంపన్నుడవా? నీ గురువు దైవ స్వరూపుడా పాపి? ఇట్టి మాయా మాటలాడి ఎందరినో అమాయకులను సేర తీసుకొని మోసపుచ్చి వారికి ఏవేవో బోధించి నీ వలె కుల భ్రష్టులను చేసి మన ముస్లిం మతానికి తీరని కళంకము తెచ్చిపెట్టినావు. అరే బద్మాష్, నీకే శిక్ష విధించవలేనో నాకే తోచుకున్నది.
రాజా, దొరల చిత్తం మాండ్ల నీడ, అన్నట్లు మీరే శిక్ష విధించినను అనుభవింతును. కాని ఒక్క మాట ఆలకింపుము. ఇంత విశాలమైన సృష్టిలో ఎందరో మహత్తరమైన శక్తి సంపన్నులు, ఎందరో తత్వవేత్తలు, మరెందరో సిద్ధపురుషులు నివురు గప్పిన నిప్ప పొగది మరుగై ఉన్నారు. కాన వారి మానంబులను గుర్తెరింగి మాట్లాడింపవలసియుండును. అలా కాకుండా నాతో మాట్లాడినట్లు వారిపై కూడా మీ అధికార దర్పము చూపి అసభ్యముగా మాట్లాడిన నిలువున కాలిపోవుదు. కాబట్టి ఇక ముందైనను జాగ్రత్తగా ప్రవర్తించుట మేలు.
అవురా, నీకెంత కండకౌరము? పాల వంటి కులంబును పాడు చేసే శీలత నెరుంగ జాలక సిగ్గులేక నీతులందెల్పగా సిద్ధమైతి వేరా. నిక్కముగా నిన్ను శిక్షించు నీకు దిక్కెవరా? దుర్మార్గుడా, ఊరుకున్న కొలది మితిమీరి కన్నులుగానక వాగుతున్నావు. చూడు నిన్నేం చేస్తాను.
ఓం నమః శివాయ. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
మంత్రి,
మంత్రి, నన్నెవరో కాళ్ళు చేతులు బంధించి పడివేసినట్లున్నది.
నన్నెవరు?
అబ్బా, నా ఒళ్ళంతా పోట్లు, ఈ బాధ భరింపజాలను. యా రహీం, యా కరీం, యా గులాల్మీన్, క్యా అల్లా, నాకేది దిక్కుతోచుకున్నది. నా గుండెలు అదరుతున్నవి. అయ్యో, నేను గుడివాడనైతిని మంత్రి, నేను గుడివాడనైతిని. ఈ మహానుభావుని సామాన్య మానవుడు అనుకుంటుని. కాదు కాదు, ఈ మహనీయుడు సాక్షాత్ పరమేశ్వర అవతారయే. ఎంత పొరబడితిని, ఎంత పొరబడితిని. రాజ్యాధికార గర్వమున కన్నుగానక మించి పూజ్యులను దూషించినావా?
మత పిచ్చిలో పడి మహనీయులైనట్టి సద్భక్తులను వెర్రు సలిపినాడా. ధనమదాంధము కలిగి ధర్మంబు విడనాడి దివ్య పురుషులను బోధించినాడా. పరమ తద్వేషినై పరమాత్మ నిందించి చెప్పరాని మొదలు చెందుతున్నా. దుర్మదాంధుడన్ పాపిని దుష్టమతిని సిద్ధ గురు సన్నిధి చేర్చు శీఘ్రగతినే. కరుణతో మమ్ము మన్నించు దరిని చేర్చుమనియు ప్రార్థించు భక్తితో మంత్రివర్యా. ఆ.